ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఎంత అద్భుతమైన దివ్యానుభూతిని కలిగించారండి వ్యాసుల వారు. అచతుర్వదనో బ్రహ్మ ద్విబాహురపరో హరిః అఫాలలోచన శంభు భగవాన్ బాదరాయణ. అచతుర్వదనో బ్రహ్మ, నాలుగు ముఖాలు లేకపోయినా బ్రహ్మలాంటి వాడు. ద్విబాహురపరో హరి, రెండు చేతులే ఉన్నాయి, నాలుగు చేతులు లేవు, అయినా కూడా చతుర్భుజుడైన శ్రీ విష్ణువుతో శ్రీ మహావిష్ణువుతో సమానుడు. ఇంకా అఫాలలోచన శంభు, ఫాలలోచనం అంటే నుదుటి నుదుటి నేత్రం, మూడవ కన్ను. అది వ్యాసుల వారికి ఉందా? లేదు. జ్ఞాననేత్రం ఉంది, జ్వాలానేత్రం లేదు. పరమేశ్వరుడికి జ్వాలానేత్రం ఉంది, వ్యాసుల వారికి అద్భుతమైన జ్ఞాననేత్రం ఉంది. అయినా ఏం చెప్పారు ఇక్కడ? అఫాలలోచన శంభు, ఫాలం ఫాలనేత్రము, ఆ జ్వాలానేత్రం లేకపోయినా త్రినేత్రుడితో సమానుడు, త్రిమూర్త్యాత్మక తత్వం కలిగిన వాడు వ్యాసుల వారు. లేకపోతే ఇంత అద్భుతమైన మంత్రాలను దర్శించగలడా? వశిన్యాది వాగ్దేవతలు వర్ణించినటువంటి అద్భుతమైన మంత్రాలను దర్శించి వ్యాసులు మనం మనకిచ్చారు. వ్యాసోచ్ఛిష్టం జగత్ సర్వం, సమస్త సాహిత్య జగత్తంతా కూడా వ్యాసుల వారి జ్ఞానభిక్ష. ఇప్పుడు మనం దశమ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తిద్వయోజ్వల కర్పూర వీటిగా మోద సమాకర్షద్దిగంతర. ఇక్కడ కూడా మనకు రెండు నామాలే ఉన్నాయి.
పదహారో శ్లోకం వరకు కూడా రెండేసి నామాలే ఉన్నాయి. శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తిద్వయోజ్వల కర్పూర వీటిగా మోద సమాకర్షద్దిగంతరా. ప్రతి శ్లోకంలోనూ నేను గుర్తు చేస్తున్నాను అందరికీ. చాలామంది పొరపాటు చేస్తుంటారు, ఎనిమిది అక్షరాలు అయిపోగానే ఆపుతున్నారు. అది తప్పు. నామం పూర్తిగా పలకవలసిందే. పదహారు అక్షరాలు ఒకే గుక్కలో, అంటే ఒకే రేచకంలో చెప్పవలసిందే. ఏమాత్రం కష్టం కాదు. ఇదేమి పాట పాడుతున్నావా? గమకాలు ఉన్నాయా? సరిగమపదలు ఉన్నాయా? రాగాలాపన ఉందా? ఏం లేదు కదా. ఒక అనుష్టుప్ శ్లోకాన్ని ఎలా చదవాలో అలాగే చదువుతున్నాం. శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తిద్వయోజ్వల కర్పూర వీటిగా మోద సమాకర్షద్దిగంతర. ద్విపది అయం శ్లోక. శుద్ధ విద్య అంకుర ఆకార ద్విజ పంక్తి ద్వయ ఉజ్వల. ఇంతకుముందు శ్లోకంలో అమ్మవారి కపోలాలు వర్ణించారు, తర్వాత అమ్మవారి పదవులు వర్ణించారు. ఇప్పుడు అమ్మవారి దంత పంక్తిని, దంతముల వరుసను, దంత పంక్తిని వర్ణిస్తున్నారు ఈ మంత్రంలో. శుద్ధ విద్య అంకుర ఆకార ద్విజ పంక్తి ద్వయ ఉజ్వల. శుద్ధ విద్య అంటే ఏమిటండి? వేదాంత విద్య, ఉపనిషద్ విద్య, అధ్యాత్మ విద్య. అధ్యాత్మ విద్య విద్యానాం, విద్యలలో అధ్యాత్మ విద్యది మాత్రమే గొప్పది. దాన్ని అదే నిజమైన విద్య. పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, మనోబుద్ధి చిత్తాహంకారాల గురించి తెలియజేసే విద్యయే అధ్యాత్మ విద్య. అది శుద్ధ విద్య. శుద్ధ విద్య అంకుర ఆకార. శుద్ధ విద్య అనేది ఒక అంకురం, ఒక బీజం, ఒక విత్తనం ఏ ఆకారంలో ఉందో. విత్తనాలు ఎలా ఉంటాయండి? చిన్న చిన్నగా ఉంటాయి. అలా అద్భుతమైన బ్రహ్మ విద్య, ఆత్మవిద్య, అధ్యాత్మ విద్య ఒక బీజప్రాయంగా ఉంటే, శుద్ధ విద్య అంకుర ఆకార ఒక బీజప్రాయంగా ఉంటే అవి ఏ ఆకారంలో ఉంటాయో ఆ రకంగా ద్విజ పంక్తి. ద్విజ అంటే దంతములు, ద్విజ రెండు రెండు సార్లు వచ్చే వాటిని ద్విజ అంటారు. ఆ ఉపనయన సంస్కారం కలిగినటువంటి బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులను కూడా ద్విజ అంటారు. వాళ్ళకి ఉపనయనంతో రెండవ జన్మ ప్రారంభమవుతుంది. మరి ఇక్కడ దంతపంక్తిని ఏమంటారు? ద్విజ అంటున్నారు. ఎందుకు ద్విజ అంటున్నారంటే, ఒకసారి పుట్టుకతో వచ్చినవి తర్వాత మళ్ళీ ఆరేళ్లప్పుడు ఏడేళ్లప్పుడు ఊడిపోయి మళ్ళీ వస్తుంటాయి. అంటే రెండవసారి ఉద్భవించినవి అని అర్థం. అవి ద్విజ పంక్తి అంటే వరుస. ఇక్కడ పదహారు దంతాలు, అక్కడ పదహారు దంతాలు, ముప్పై ముప్పై రెండు దంతాలు ఆరోగ్యవంతుడికి ఉండవలసినటువంటివి. బాల్యంలోనూ ముప్పై రెండు పూర్తిగా ఉండవు, వృద్ధాప్యంలోనూ ఉండవు. అంచేత యవ్వనం చాలా గొప్పది. పరిపూర్ణమైనటువంటి శక్తిని కలిగించే, దృఢమైనటువంటి శక్తిని కలిగించేటువంటి దశ యవ్వన దశ. అమ్మవారు అమ్మవారు త్రిదశలు కదా, బాల్య కౌమార యవ్వనావస్థలే వాడికి ఉండేవి. అంటే అమ్మవారి ద్విజ పంక్తి, దంత పంక్తి ఎలా ఉంది? అద్భుతంగా ఉంది. ఒక విద్య, జ్ఞా ఆ అధ్యాత్మ విద్య అనే ఒక బీజములు ఒక వరుసలో ఉంటే ఎలా ఉంటాయో అలా ద్విజ పంక్తి ద్వయోజ్వల. ద్విజ పంక్తి ద్వయం ఒక వరుస, ఇది రెండో వరుస, ఇది ద్వయ అంటే రెండు. పై పై దంతముల వరుస ఒకటి, క్రింది దంతముల వరుస ఒకటి, ద్వయ ఉజ్వల వాటితో ప్రకాశిస్తున్నారు. శుద్ధ విద్య అంకుర ఆకార ద్విజ పంక్తి ద్వయ ఉజ్వల. అత్యద్భుతమైనటువంటి పవిత్రమైనటువంటి అధ్యాత్మ విద్య అనే ఒక ఆ విద్యలు, విద్యల యొక్క అంకురాలు ఆ బీజప్రాయాలుగా ఏ ఆకారంలో ఉంటాయో అటువంటి ఆకారంతో ఉన్నటువంటి బీజముల వంటి ఆకారం కలిగిన దంతముల వరుసలతో ద్విజ పంక్తి ద్వయ, పై వరుస దంతాలు క్రింది వరుస దంతాలు ఆ రెండిటితో ద్వయ వాటితో ఉజ్వల ప్రకాశిస్తున్నారు. ఇంకా వశిన్యాది వాగ్దేవతలు అమ్మవారికి కర్పూర వీటిక ఇచ్చారు. వీటిక అంటే తాంబూలం, కర్పూర వీటి తాంబూలం. తాంబూలం కూడా సంస్కృతమే, తాంబూలం కూడా సంస్కృతమే. తెలుగులో తాంబూలం ఏమంటారండి? కిళ్ళి అంటుంటారు. అది కిళ్ళి తెలుగు పదం కాదు, కానీ తెలుగులో కూడా తాంబూలం అని అంటారు. తాంబూలం పూర్తిగా సంస్కృత పదం. ఇక్కడ వీటి వీటిక అది కూడా సంస్కృతమే. కర్పూర వీటిక మోద సమాకర్ష దిగంతరా. వశిన్యాది వాగ్దేవతలు పచ్చకర్పూరంతో మేళవించినటువంటి నాగవల్లి దళములతో కూడినటువంటి తాంబూలాన్ని సమర్పించారు అమ్మవారికి. నాగవల్లి దళైర్యుతం, ఆ నాగవల్లి దళములు అంటే వల్లి అంటే తీగ, నాగ అంటే సర్పం. ఒక సర్పం ఏ విధంగా అలా వక్రంగా చుట్టుకు చుట్టుకుంటుందో అలా ఉంటుంది తమలపాకు తీగ. అంతేకాదు, సర్పం యొక్క పడగ ఏ ఆకారంలో ఉంటుందో ఈ నాగవల్లి దళాలు కూడా ఆ ఆకారంలో ఉంటాయి కనుక నాగవల్లి అంటారు. ఆ నాగవల్లి దళాలతో దళాల్లో అద్భుతమైనటువంటి పచ్చకర్పూరం వేశారు. కర్పూర వీటిక, కర్పూరంతో మేళవించినటువంటి వీటిక ఆ తాంబూలంతో, ఆ తాంబూలం యొక్క ఆమోద అంటే పరిమళం, ఆ పరిమళ భరితం భరితమైనటువంటి దాంతో సమాకర్ష దిగంతర, దిగంతరములన్నీ కూడా దిగంతములన్నీ కూడా దిగంతర దిక్కుల మధ్య భాగం, దిక్కుల మధ్య భాగం అంతా కూడా ఆ పరిమళంతో ఘుమఘుమలాడిపోతుంది. ఎంత అద్భుతమైన తాంబూలం ఇచ్చారు. పూగీఫల సమాయుక్తం నాగవల్లి దళైర్యుతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహీతాం అంటాం అమ్మవారికి సేవ చేసేటప్పుడు. పూగీఫల పూగీఫలైశ్చ సంయుక్తం. పూగీఫల అంటే ఒక్క పరుకులు, తెలుగులో ఒక్క, దాన్ని పూగీఫల అంటారు సంస్కృతంలో. పూగీఫల పూగీఫల సమాయుక్తం నాగవల్లి దళైర్యుక్తం దళైర్యుతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. నాగవల్లి దళాలు, అందులో పూగీ ఫలం వేస్తాం, కర్పూరం పచ్చకర్పూరం కొంచెం వేస్తాం. తర్వాత ముక్తాచూర్ణ సమాయుక్తం ముత్యాల పొడి, మామూలుగా మనం సున్నం వేస్తుంటాం కానీ ముత్యాల పొడి వేయాలట. ముక్తాచూర్ణ, ముక్త అంటే ముత్యం, ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రగృహీత. అలాంటి తాంబూలం అమ్మవారికి ఇచ్చారు. ఆ తాంబూలం అద్భుతమైన ఆ కర్పూర సౌరభాలు దిగంతరాల్లో వ్యాపించాయి. ప్రాచి, ఆగ్నేయి, అవాచి, నైరుతి, ప్రతీచి, వాయవి, ఉదీచి, ఈశాని, ఊర్ధ్వ, అధోదిశ, దశ దిశలు వ్యాపించేసింది అమ్మవారి సౌరభం వీటిగా అమ్మవారు. అమ్మవారు వశిన్యాది వాగ్దేవతలు సమర్పించినటువంటి ఆ తాంబూలాన్ని అమ్మవారు సేవిస్తున్నారు. ఆ పరిమళ కర్పూర వీటి పరిమళం దిగంతాలకు దశ దిశల్లో వ్యాపించింది. ఎంత అద్భుతమైన భావన. శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తిద్వయోజ్వర కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర. దిగంతరాలన్నీ కూడా ఆ అమ్మవారి వీటికా సౌరభంతో ఆకర్షించబడుతున్నాయి. పునర్మిలామ ఆగామి కార్యక్రమే. స్వస్తి.